Hello all. కేవలం 111 రన్నులు కొట్టి కూడా ఐపీఎల్‌లో డిఫెండ్ చేసుకోవచ్చని చేసి నిరూపించారు పంజాబ్ కింగ్స్ వాళ్ళు. ఇప్పటి వరకు ఐపీఎల్ అంటే 200, 250 ఆ రేంజ్ స్కోర్ కొడితేనే డిఫెండింగ్ చేసుకోవడం చాలా కష్టం. ఆ రన్నులను కాపాడుకొని గెలవడం అనేది చాలా కష్టం. అలాంటిది కేవలం 111 రన్లు కొట్టి పంజాబ్ కింగ్స్ అయితే మ్యాచ్ గెలవడం జరిగింది. నిజంగా ఇది ఐపీఎల్ చరిత్రలో లోయెస్ట్ డిఫెండింగ్ స్కోర్ అన్నట్టు. సో పంజాబ్‌కి అయితే ఒక చరిత్ర సృష్టించిందనుకోవచ్చు. ఇందులో హైలైట్ ఏంటంటే అదే కేకేఆర్ మీద 260కి పైగా పరుగులు కొట్టి గెలిచిన టీం కూడా పంజాబే, సేమ్ టీమ్స్. అలాగే అదే కేకేఆర్ మీద 111 రన్స్ కొట్టి వాటిని డిఫెండ్ చేసుకున్న టీం కూడా పంజాబే అండ్ అపోనెంట్ టీం కూడా కేకేఆర్. సో ఈ విధంగా అయితే పంజాబ్ ఒక రికార్డ్ని అయితే క్రియేట్ చేసింది అనుకోవచ్చు. గతంలో 116ని డిఫెండ్ చేసుకుంది చెన్నై సూపర్ కింగ్స్, ఇప్పటివరకు అదే రికార్డుగా ఉండగా ఈసారి పంజాబ్ కింగ్స్ అయితే ఆ రికార్డును బ్రేక్ చేసి కేవలం 111 రన్లు కొట్టేసి మ్యాచ్ని అయితే గెలవడం, 111 రన్లు కొట్టి మ్యాచ్ని డిఫెండ్ చేసుకొని మ్యాచ్ గెలవడం జరిగింది. నిజంగా ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంతమంది చేసే విమర్శలు అంటే ఐపీఎల్ నిజంగా స్క్రిప్టెడా, అంటే ఇంత తక్కువ స్కోర్ను, ఇంత లో స్కోర్ను ఏ విధంగా వీళ్ళు డిఫెండ్ చేసుకున్నారని అయితే ఖచ్చితంగా క్వశ్చన్ రేజ్ చేయడం జరుగుతుంది. దట్టు 62కి కేవలం 2 వికెట్లు మాత్రమే పడున్నాయి. వితిన్ 33 రన్స్ లోపల టోటల్ టీమే ఆల్అవుట్ అయిపోయింది. సో that Rinku Singh, Venkatesh Iyer, Andre Russell లాంటి పెద్ద పెద్ద బ్యాట్స్మెన్స్, పెద్ద పెద్ద హిట్టర్స్ ఉన్న టీం ఇంత ఈజీగా కుప్పకూలడం అయితే నిజంగా తీవ్ర విమర్శలు ఏర్పడుతుంది. 3 టైమ్స్ ఛాంపియన్స్ వాళ్ళు అయినా కూడా ఈ రేంజ్ పరాభవం అనేది నిజంగా అది వాళ్ళకు ఇది ఒక బ్లాక్ మార్క్ లాగా మిగిలిపోతుంది చరిత్రలో, ఐపీఎల్ చరిత్రలో. ఆ విధమైన వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు కేకేఆర్ వాళ్ళు. If in case Ajinkya Rahane కనుక ఎల్బీడబ్ల్యూ అవుట్ని కనుక తను రివ్యూ తీసుకుని ఉంటే ఖచ్చితంగా అది not out అయ్యేది. మరి ఆ విషయంలో అజింక్య రహానే కూడా మాట్లాడడం జరిగింది. టోటల్ బ్లేమ్ నేనే తీసుకుంటాను, ఈ ఓటమికి పూర్తి బాధ్యత నాదని కూడా తను పోస్ట్ మ్యాచ్ ద్వారా చెప్పడం కూడా జరిగింది. సో what ever, ఇంత తక్కువ స్కోర్ను కూడా కేవలం ఐపీఎల్ అంటే బ్యాటింగ్ మాత్రమే పెట్టింది పేరు, కేవలం బ్యాటర్స్ మాత్రమే బ్యాటింగ్ బాగా చేస్తే చాలు మ్యాచ్లు గెలవచ్చు అనే ఒక అపోహ అయితే ఒక తీవ్ర విమర్శ అయితే ఉంది. కానీ పంజాబ్ వాళ్ళు బౌలింగ్ చేసి ఇలా ఇంత తక్కువ స్కోర్ను కూడా, లో స్కోరింగ్ కూడా మనం డిఫెండ్ చేసుకోవచ్చని చెప్పి నిరూపించారు. ఫైనల్లీ ఐపీఎల్లో ఒక బౌలర్కి దక్కిన గౌరవం అనుకోవచ్చు. కేవలం బౌలర్స్ వల్ల విన్ అయిన మ్యాచ్ కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం చెప్పుకోవాలి. ఐపీఎల్ చరిత్రలో ఈ విజయం గొప్పగా కీర్తించబడుతుంది. అండ్ పంజాబ్ కింగ్స్ అటు హైయెస్ట్ స్కోర్ అలాగే లోయెస్ట్ స్కోర్ రెండు కూడా గెలిచిన టీంగా అయితే ఒక చరిత్ర సృష్టించింది అనుకోవచ్చు. చూడాలి మరి పంజాబ్ ఇంకా ఈ సీజన్లో పంజాబ్ అండ్ ఢిల్లీ చాలా బాగున్నాయి. సో వీళ్ళకి ఈసారి కప్పు అట్లీస్ట్ 10 ఇయర్స్ నుంచి వాళ్ళు ప్లే ఆఫ్కి వెళ్ళి ఈసారి ప్లే ఆఫ్ కన్నా వెళ్ళే ఛాన్సెస్ హైలీ ఉన్నాయి. That Shreyas Iyer టీంలో, శ్రేయస్ అయ్యర్ గతంలో కేకేఆర్కి అపోనెంట్గా కేకేఆర్ టీంలో కెప్టెన్గా ఆడాడు, తను కప్పు గెలిపించాడు 2024లో. అలాంటి కేకేఆర్ను అతన్ని వదిలేసింది, ఈవెన్ ఇతన్ని రిటర్న్ చేసుకోలేదు, అతనికి మినిమం క్రెడిట్ కూడా ఇవ్వలేదు. సో కేకేఆర్ని వదిలేసిన తర్వాత పంజాబ్కి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి శ్రేయస్ అయ్యర్ అయితే పంజాబ్కి కప్పు తీసుకురావాలని చెప్పి ట్రై చేస్తున్నాడు. చూడాలి మరి అది ఏమవుతుంది అనేది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.